ఆచార్య జయశంకర్ తెలంగాణ రాష్ట్రంలో ఈ పేరు తెలియని వారుంటారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యమానికి ఊపిరి ఊదిన తెలంగాణ సిద్ధాంతకర్త, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావాలని అహర్నిశలు శ్రమించిన మేధావి జయశంకర్ మనల్ని వదిలి వెళ్లి నేటికి ఐదు సంవత్సరాలవుతోంది. అయితే నేడు జయశంకర్ ఏడవ వర్ధంతి. వరంగల్ జిల్లాలో జన్మించిన జయశంకర్ పేరు మీద స్మృతివనం ఏర్పాటు చేస్తామని చెప్పింది తెలంగాణ ప్రభుత్వం. కానీ ఇప్పటి వరకు అది చేయలేదు. నిర్లక్ష్యానికి గురవుతున్న జయశంకర్ స్మృతివనంపై Gemini News అందిస్తోంది ఓ ప్రత్యేక కథనం.
తెలంగాణ జాతిపితగా భావించే ఆచార్య జయశంకర్ స్మృతివనాన్ని హనుమకొండలోని ఏకశిలా పార్కులో ఏర్పాటు చేస్తానని చెప్పింది తెలంగాణ ప్రభుత్వం. గతంలో ధర్నా చౌక్గా ఉన్న ఏకశిలా పార్కును జయశంకర్ స్మృతివనం పేరుతో మారుస్తామని ప్రకటించింది. కోటి యాభై లక్షల రూపాయలతో స్మృతివనం ఏర్పాటు చేస్తామని ప్రకటించి మూడు సంవత్సరాలైనా నేటికి పనులు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా ఉన్నాయి. గ్రేటర్ వరంగల్ అధికారులు, జిల్లా యంత్రాంగం జయశంకర్ స్మృతివనం ఏర్పాటుపైన దృష్టి సారించడం లేదు. తెలంగాణ స్ఫూర్తి ప్రదాత అయిన జయశంకర్ స్మృతివనంపై పాలకులకు పట్టింపు లేదు. జయంతి, వర్ధంతి రోజున దండలు వేసి దండాలు పెట్టడం తప్ప ఆయన కోసం చేసిందేమీ లేదు. దీంతో తెలంగాణ వాదులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్మృతివనం నిర్మాణాన్ని త్వరితగతిన ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
జయశంకర్ సార్ ఏదైతే ఏ పేరు చెప్తారో అక్కడ చిన్న స్మృతివనం ఏదైతే ఉన్నదో దాని నిధులు ఉన్నా కానీ ఇప్పటివరకు నిర్మాణం జరగలేదు. ఆత్మీయ సమ్మేళనాలు పెడుతున్న టీఆర్ఎస్ నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నా, జయశంకర్ సార్ ఆత్మ ఘోషిస్తుంది, నా పేరు చెప్పి ఇవన్నీ చేస్తారు, కనీసం ధర్నాలు కూడా చేయలేని పరిస్థితి చేస్తారు, ఏదైతే ఉందో ప్రశ్నించే అధికారం లేకుండా చేస్తారు. కానీ ఈ పార్కును డెవలప్ చేయాలని నేను టీఆర్ఎస్ నాయకులకు కోరుతున్నా, అదేవిధంగా ప్రభుత్వాన్ని కోరుతున్నా.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రగతి భవనం నిర్మాణంపైన, ఎమ్మెల్యేల క్యాంపు ఆఫీసుల నిర్మాణంపైన పెట్టిన దృష్టిలో పది శాతం అయినా జయశంకర్ స్మృతివనాల ఏర్పాటు కోసం పెట్టడం లేదని బీజేపీ నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తక్షణం స్మృతివనం నిర్మాణాన్ని పూర్తి చేయాలని వారు కోరుతున్నారు.
కేసీఆర్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి జయశంకర్ స్మృతులను అని చెప్పి ప్రతి దగ్గర చెప్పడం జరుగుతుంది. ఆయన విగ్రహాలు పెట్టాలని చెప్పి అందరి టీఆర్ఎస్ కార్యకర్తలను కూడా ఉత్తేజపరిచే విధంగా చేస్తున్నారు తప్ప ఆయన కొరకు స్మృతివనం పేరుతో ఏర్పాటు చేసిన ఏకశిలా పార్కును నిర్మించడంలో త్వరితగత నిర్మించాలని చెప్పి మేము ఆలోచ మేము కోరుతున్నాము. అయినా కూడా దాని మీద శ్రద్ధ లేదు. వాడు ప్రగతి భవనం అని చెప్పి వాళ్ళకు సంబంధించిన ఎటువంటి అయినా వేల కోట్ల రూపాయలు వెచ్చించి వాళ్ళ పనులు చేసుకుంటారు తప్ప జయశంకర్ గారు మన తెలంగాణ ఉద్యమాన్ని నడిపించిన వ్యక్తి, అటువంటి దాని గురించి ఆయనను పట్టించుకోకపోవడం ఈ టీఆర్ఎస్ ప్రభుత్వానికి నిదర్శనం.
నాడు బంగారు తెలంగాణను కాంక్షించి సిద్ధాంతకర్తగా వ్యవహరించిన జయశంకర్ యాదిలో స్మృతివనాలను ఏర్పాటు చేసి వారి స్ఫూర్తిని అందరిలో నింపాలని కోరుతున్నాం. కేవలం జయంతి, వర్ధంతి సందర్భాల్లోనే కాక ప్రతిరోజు ఆయన స్ఫూర్తి నిండేలా చూడాల్సిన బాధ్యత, స్మృతివనాల నిర్మాణం త్వరితగతిన పూర్తి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఎంతైనా ఉంది.
తెలంగాణ సిద్ధాంతకర్త, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కలలు కన్న పితామహుడు ఆచార్య జయశంకర్ ఏడవ వర్ధంతి నేడు. దండలేసి దండాలు పెట్టి సార్ని స్మరించుకుంటున్న నాయకులు జయశంకర్ స్మృతివనం ఏర్పాటుపై దృష్టి సారించకపోవడం శోచనీయం. గ్రేటర్ వరంగల్ అధికారులు, జిల్లా యంత్రాంగం పట్టింపులేని తనం వల్ల జయశంకర్ సార్ స్మృతివన ఏర్పాటు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా తయారైంది. దీంతో తెలంగాణ వాదులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా జయశంకర్ సార్ స్మృతివనాన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ జగదీష్ తో వీణ, Gemini News, వరంగల్.